శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథానిక నయగరా, రచన c. ఆనందారామం గారు. నా కోసం న్యూయార్క్ ఎయిర్పోర్ట్కి వచ్చింది సమీరా. దానికి నాన్నగారు ఆ పేరు ఎందుకు పెట్టారో కానీ అన్ని విధాలా సార్థక నామధేయురాలు అన్నట్లుగా ఉంటుంది. కస్టమ్స్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని, ఇమ్మిగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకొని, లగేజ్ కలెక్ట్ చేసుకుని బయటపడేసరికి ఏదో యజ్ఞం చేసినంత పనైంది. అదీగాక కస్టమ్స్ చెకింగ్ పూర్తయ్యే వరకు మరొకరు రావటానికి వీల్లేదు. అవన్నీ నేనొక్కదాన్నే చూసుకోవాల్సిందే. ఏనాడు అలవాట్లేని వ్యవహారం. నాన్నగారి మాట కాదనలేక బయలుదేరాను. కానీ ఒంటరిగా స్వదేశంలో ప్రయాణం చేయాలంటేనే భయం నాకు. ఏదో కాస్త ఇంగ్లీష్లో మాట్లాడగలిగిన దాన్ని కనుక ఎలాగో బయటపడగలిగాను. నన్ను చూడగానే అక్కడే ఎయిర్పోర్ట్లోనే గట్టిగా కౌగులించుకొని బుగ్గ మీద ముద్దు పెట్టేసుకుంది సమీరా. అమెరికన్ అలవాట్లన్నీ వంట పట్టించేసుకుంది కాబోలు. నా రాకకు తెగ సంబరపడిపోతుంది పాపం. ఎందుకొచ్చానో తెలీదు. రా వెళ్దాం అంటూ చకచక సామాన్లన్నీ కారు డిక్కీలో పడేయసాగింది. పోర్టర్ని పిలవరాదు అన్నాను అలవాటుగా. ఇంకా నయం, ఇక్కడ పోర్టర్ని పిలిచామంటే ఆరిపోతాం. మన పనులన్నీ మనం చేసుకోవాల్సిందే. డిక్కీ తలుపు మూసేసి తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కారు తలుపు తెరిచి రా అంది. నేను కూర్చొని డోర్ మూసి, డ్రైవింగ్ కూడా నేర్చుకున్నావా అన్నాను. ఆ, ఈ అమెరికాలో తిండి లేకపోయినా బ్రతకగలం, కానీ కారు లేకుండా డ్రైవింగ్ రాకుండా బ్రతకలేం. ఫ్యామిలీస్కైతే రెండు కార్లుంటాయి. భార్యలకు పెద్ద కార్లు, భర్తలకు చిన్న కార్లు. అదేమిటి, ఆడవాళ్లకు వీళ్ళిస్తున్న గౌరవమా? సమీర నవ్వింది. అదేం కాదు, మగవాళ్ల కారు ఎక్కువగా తిరుగుతుంది అంచేత చిన్న కారు, పెట్రోలు తక్కువ ఖర్చు కావటానికి. రోడ్డు వంక చూస్తూ నవ్వుతూ కబుర్లు చెప్తూ డ్రైవ్ చేస్తున్న సమీరను చూస్తే ఎంతో గర్వం కలిగింది నాకు. అంతలోనే ఏదో బాధ కూడా కలిగింది. ఇంత అందమైనది, ఇంత చదువుకున్నది, ఇంత తెలివైంది, ఎందుకిలా తెలిసి తెలిసి గోతిలో పడుతోంది? దాని ముఖంలోకి చూశాను. కళ్ళు ఎప్పట్లా మెరుస్తున్నాయి. కానీ కళ్ళ కింద నల్లటి చారికలు అప్పుడే ఏర్పడుతున్నాయి, అశాంతికి చిహ్నంగా. అవును, ఇలాంటి వ్యవహారాల్లో అశాంతి కాక మరేముంటుంది? కారు దాని ఫ్లాట్ ముందాగింది. ఆకాశాన్నంటే హై స్క్రాపర్లో ఒక అపార్ట్మెంట్ అది. దానిలో ఎన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయో లెక్క పెట్టలేకపోయాను. ఆ భవనం ఆవరణలో కారు పార్కింగ్ ప్లేస్లో లెక్కలేనన్ని కార్లు చీమల బారుల్లా. తన కారు పార్క్ చేసుకోవటానికి స్థలం దొరక్క కొంతసేపు అటు ఇటు తిరిగి చివరికి ఎలాగో పార్క్ చేసింది. దాని అపార్ట్మెంటు నైన్త్ ఫ్లోర్లో. లిఫ్ట్లో వెళ్ళాం. అపార్ట్మెంట్ మరీ పెద్దది కాకపోయినా చాలా పొందిగ్గా ఉంది. నేలంతా మెత్తని కార్పెట్లు పరిచున్నాయి. ఉన్న రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్స్ ఉన్నాయి. నా సామాన్లన్నీ ఒక బెడ్రూమ్లో అదే సర్ది స్నానం చేస్తే చెయ్యి అంది.
నాకు అమెరికాలో అన్నింటికంటే నచ్చింది స్నానాల గది. Bath tubs, showers, hot and cold water arrangements. ఇండియాలో కూడా పాష్ హోటల్స్లో ఇలాంటి బాత్రూమ్స్ ఉంటాయని విన్నాను. కానీ నేను అలాంటి హోటల్స్కి ఎప్పుడూ వెళ్ళలేదు. వేడి నీళ్లు షవర్లోంచి జల్లులా తల మీద పడుతుంటే ప్రయాణం బడలికంతా తీరిపోయింది. నేను స్నానం చేసి తయారై వచ్చేసరికి సమీరా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతోంది. నో డియర్, ఏమీ లాభం లేదు. ఈరోజు మా అక్కయ్య వచ్చింది, ఎంతమాత్రం కుదరదు. అవతలి వైపు నుంచి ఏం వినిపించిందో సమీరా కిలకిలా నవ్వింది. అది అంతగా నవ్వుతుందని నాకు ఇంతకు ముందు తెలీదు. మనసులో ఉల్లాసం కలిగితే నవ్వు అంత అందంగా ఉంటుందేమో. You naughty, shut up. By the by, రేపక్కని నయగారా తీసుకెళ్తున్నాను, నువ్వు వస్తావా? అవతలి వైపు నుంచి ఏం సమాధానం వచ్చిందో నవ్వుతూ ఓకే అని ఫోన్ పెట్టేసింది. అప్పుడు చూసింది నన్ను. భోజనం చేద్దామా అంది. వంటంతా ఎప్పుడో తయారయ్యింది, అన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఆ పాత్రల్ని తీసి కొన్ని స్టవ్ మీద, కొన్ని ఓవెన్లోనూ వేడి చేసింది. ఇద్దరం భోజనం చేస్తుంటే చెప్పింది, ఇక్కడ మేము మామూలు భోజనం చేసేది కేవలం రాత్రిపూటే. పొద్దున్న బ్రెడ్ కానీ కార్న్ఫ్లెక్స్ కానీ తినిపోతాం. మధ్యాహ్నం అక్కడే ఏదో ఒక స్నాక్స్ తింటాం. ఇక రాత్రి ఇంటికి స్థిమితంగా వచ్చాక వండుకుంటాం. రైస్ కుక్కర్ అన్నా రెడీమేడ్ ఫుడ్ స్టఫ్స్ మొదలైన సదుపాయాలన్నీ ఉంటాయి కనుక వంట పెద్ద కష్టం కాదులే, ఏదో చెప్పుకుపోతుందది. నేను వచ్చిన విషయం ఎలా ప్రారంభించాలా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అది చిన్నపిల్ల కాదు. మందలించడానికి ప్రయత్నిస్తే నా ఇష్టం అని ఎదురు తిరిగే ప్రమాదం ఉంది. అంచేత అది ఎంచుకున్న మార్గం ఎంత కంటకమైందో దాని మనసుకే స్ఫురించేలాగా నచ్చజెప్పాలి. ఒక్కదానివే ఇక్కడ ఉండకపోతే అక్కడికి వచ్చేయకూడదు. రీసెర్చ్ పూర్తయిందిగా, ఈ మాత్రం ఉద్యోగం అక్కడ దొరకదా? ఏదో ఆలోచిస్తూ తింటుందేమో కొంత ఆశ్చర్యంగా, ఒక్కదాన్నే ఉంటున్నానా అని అంది. అంతలో సర్దుకొని, ఏం పర్వాలేదు, అదే అలవాటు అవుతుంది. ఆ మాటకొస్తే ఇండియాలో నువ్వు మాత్రం ఒంటరిగా ఉండటం లేదు అంది. ఇదే భయం నాకు, ఏదైనా చెప్పబోతే నువ్వు మాత్రం అని ఎదురు ప్రశ్న వేస్తుందేమోనని. నా సంగతి ఆ సందర్భము పూర్తిగా వేరు. దివాకర్ లాంటి మనుషులు నూరు మందిలో ఒక్కరుంటారు. కానీ ఇప్పుడు సమీరతో ఈ రకంగా వాదించి ప్రయోజనం లేదు. నా విషయము ప్రత్యేకమైందే అని కొట్టిపారేస్తుంది. ఇంతకు ఇది ఒంటరిగా ఉండటం లేదన్నమాట. అయితే నాన్నగారి ఆందోళన నిష్కారణమైంది కాదు. నాకు సాధ్యమవుతుందా దీని మనసు మార్చటం? అక్కయ్య, రేపు నిన్ను నయగరా తీసుకెళ్తున్నాను. Thanks. మనతో నా స్నేహితుడు సాగర్ కూడా వస్తున్నాడు. హమ్మయ్య, అదే తీసుకొచ్చింది ప్రస్తావన. ఇప్పుడే కాస్త కదిలించాలి. స్నేహితుడంటే? అది నవ్వింది నిర్లక్ష్యంగా. నా దగ్గర దానికి భయం లేదు. స్నేహితుడంటే నేను నయగారాకి రమ్మనగానే నా మాట కాదనలేక వెంటనే మనతో వచ్చేసేవాడు. ఏమిటక్క ఈ ప్రశ్నలు? నాకు నేను నిట్టూర్పు విడుచుకున్నాను. అతనికి పెళ్ళయిందా? ఈ ప్రశ్నకు మాత్రం దాని ముఖాన మబ్బులు ముసిరాయి. తల వంచుకుని వేలితో అన్నం పళ్ళెంలో రాస్తూ అయింది అంది. పిల్లలున్నారా? ఆ, ఇద్దరు. అయితే ఈ స్నేహం బహుశా హద్దుల్లోనే ఉంచే ప్రయత్నం చేస్తుండాలి నువ్వు. దానికి అది సమాధానం చెప్పలేదు. కొంచెం సేపాగి, అతనికి ఇంకా అఫైర్స్ ఉన్నాయి. అఫైర్స్ మాత్రమే కాదు, ఇంకా చాలామంది ఆడవాళ్లతో, అన్ని తరగతుల వాళ్లతో స్నేహాలున్నాయి అంది. అది నేను అక్క చెల్లెళ్ళలా మాత్రమే కాక స్నేహితుల్లా కూడా ఉంటాం అంచేత తన మనసులో ఆవేదన నాకు చెప్పుకోకుండా ఉండలేదు. కానీ దానికి ఇప్పుడు నేనేం చెప్పను? దానికి తెలియనిదేముందని నేను చెప్పటానికి ఒక ప్రయత్నం చేశాను. సమీరా, ఇదంతా దేనికి దారితీస్తుందో నీకు తెలీదా? ఇప్పటికైనా ఈ స్నేహాన్ని ఇక్కడితో ఆపేస్తే మంచిది కదా. I'm helpless. కన్నీళ్లతో చరాలున అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. అది తెలియంది కాదు, లోలోపల అదే మదన పడుతోంది. ఇలాంటి దానికి ఏం చెప్పాలి? వచ్చిన రోజే సమీరని ఇంకా ఏడ్పించటం ఇష్టం లేకపోయింది నాకు. అదీగాక అది ఏడుస్తుంటే నేను చూడలేను. అంచేత మాట మరిపిస్తూ, నీ దగ్గర చాలా క్యాసెట్స్ ఉన్నాయే, ఏవైనా ఇంగ్లీష్ పాటలు వినిపించు, వినాలనుంది అన్నాను. అది ఏదో క్యాసెట్ టేప్ రికార్డర్లో ఫిక్స్ చేసి టేప్ రికార్డర్ ఆన్ చేసింది. హనీ హనీ అనే పాట. ఏదో దాన్ని మరిపించాలని పాటలు కావాలన్ననే కానీ నాకు ఆ పాటల్లో పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అంచేత అక్క ఎలా ఉంది ఈ చరణం అని అడిగితే ఉలిక్కిపడి ఏమిటి అన్నాను. అది మళ్ళీ రివైండ్ చేసి ఆన్ చేసింది. నువ్వు స్కౌండ్రల్వని నాకు తెలుసు, కానీ నా మనసు నీ వెంట పరుగులు తీస్తోంది అని అర్థం వచ్చే చరణాలు వినిపించింది. దాని మనసు నాకు అర్థమైంది. ప్రాణం ఉసూరుమంది. తెలియని వాళ్ళకి ఎలా అయినా చెప్పగలం, తెలిసి తెలిసి గోతులో పడదలుచుకున్న వాళ్ళకేం చెప్పగలం? ఆ మర్నాడు ఉదయమే సాగర్ వచ్చాడు తన కారులో. అతన్ని చూసి నేను కొంచెం ఆశ్చర్యపోయాను. నేను చిన్నదాన్ని బట్టి నేను విన్నదాన్ని బట్టి అతడు ఆజానుబాహువు, అరవింద దళాయతాక్షుడు అయి ఉంటాడనుకున్నాను. కొంచెం పొట్టిగా, దానికి తగినట్లు సన్నగా ఉన్నాడు. ముఖంలో కళ ఉంది, కానీ చూసి చూడగానే ఎంతో అందమైనవాడు అనే భావం మాత్రం రాదు. సమీర పరిచయం చేసింది మా అక్క అని. అతని నమస్కారానికి ప్రతి నమస్కారం చేస్తూ సమీర లాంటి ఆడపిల్ల ఈ వ్యక్తి విషయంలో ఏం చూసి ఇలా పిచ్చిదైపోతోంది అనుకున్నాను. అందరం ఒకే కారులో వెళ్దాం, అలా అయితే కొంచెం సేపు సాగర్, మరికొంచెం సేపు నేను డ్రైవ్ చేయొచ్చు అంది సమీర తన కారు బయటకు తీస్తూ. సాగర్ తనే వచ్చి చొరవగా సమీర పక్కన కూర్చున్నాడు. వెనక్కి తిరిగి నన్ను చూసి నవ్వుతూ మీకేమైనా అభ్యంతరమా అన్నాడు. అప్పుడు అర్థమైంది అతని నవ్వులో మెరుపు. లేదులే అన్నాను తలూపుతూ.
అతడు నా ముఖంలోకి ఆశ్చర్యంగా చూశాడు. అంతలో ఏదో అర్థమైనట్లు నవ్వుకొని తల తిప్పుకున్నాడు. అప్పుడు కానీ నాకు స్ఫురించలేదు అతడి పట్ల నాలో తలెత్తిన అసహనభావం నా కళ్లల్లో కనిపించిందని, అది అతనికి అర్థమైందని. ఎంతో తెలివైనవాడు. ఒక్కొక్క క్రాస్ రోడ్స్ దగ్గర టోల్ ట్యాక్స్ వేసుకుంటూ వెళ్తున్నారు. అక్కడ రోడ్స్ అన్నీ ప్రైవేట్ కంపెనీలవేనట. ఆ రోడ్స్ మెయింటైన్ చేయటానికి ప్రయాణికులే సుంకాలు చెల్లించాలి. ఈ పద్ధతే బాగుందనిపించింది. అందుకే రోడ్లు ఇంత శుభ్రంగా ఎలాంటి రిపేర్లు అవసరం లేకుండా ఉన్నాయి. ఎక్కడికక్కడ చిన్న చిన్న రెస్టారెంట్లున్నాయి. ఒకచోట కారాపి లోపలికి వెళ్లారు. సెల్ఫ్ సర్వింగ్ సిస్టమ్, ఎవరికి కావలసినవి వాళ్ళు తెచ్చుకొని టేబుల్స్ ముందు కూర్చుంటున్నారు. ఇక్కడ మీరు బ్రెడ్, బిస్కెట్స్, ఐస్ క్రీమ్ తప్ప ఇంకేం తినలేరు అని తనే అవి తీసి ప్లేట్లో పెట్టి నాకు అందించాడు సాగర్. సమీరా, సాగర్ హాట్ డ్రింక్స్ తీసుకున్నారు. టేబుల్ ముందు కూర్చున్నాక నేను కొంచెం ఆశ్చర్యంగా, నేను శాకాహారినని మీకెలా తెలుసు అన్నాను. ఊహించాను. ఎలా? మీ మాటల్లో ఉండుండి పట్టించే బ్రాహ్మణ చాదస్తం, కొద్దిపాటి మాంసాహారాల వాసన సోకగానే ముఖం చిట్లించే మీ వైఖరి, మీరు వెజిటేరియన్ అని. సమీరతో పాటు నేను నవ్వాను. అతని మాటల్లో ఏదో వింత ఆకర్షణ ఉంది. మళ్ళీ బయలుదేరుతున్నప్పుడు సాగర్ డ్రైవ్ చేశాడు. నయగరా చేరుకునేటప్పటికీ సాయంకాలమైంది. ఇండియాలో లాగే ఉన్న సాయంత్రం ఆరు గంటలకి అంతగా వెలుతురు లేదు, అంత తీక్షణత కూడా లేదు. హోటల్లో రెండు రూమ్స్ మాట్లాడుకుని మా సామానంతా రూమ్స్లో పడేసి మళ్ళీ ఏదో కాస్త తిని టీ తాగి స్కైలాన్ టవర్ చూడటానికి వెళ్ళాం. నయగరా నదీ మట్టానికి చాలా అడుగుల ఎత్తున ఉంది ఆ టవర్. గ్లాస్ ఎన్క్లోజర్స్ ఉన్న ఎలివేటర్స్ ఉన్నాయి. ఎలివేటర్లో అడుగు పెడుతూ సమీర తూలిపడి అబ్బా అంది. మరుక్షణం సాగర్ సమీర పక్కనున్నాడు. సమీరను సాగర్ చేతులతో దించి సమీర ముఖం మీదకి వంగి ఏమైంది అన్నాడు. పాదమేదో బెణికినట్లయింది. చాలాసేపు డ్రైవ్ చేశాను కదూ, ఈ మధ్య జ్వరం వచ్చి కాస్త నీరసంగా ఉన్న మీదట చెప్పింది సమీర. నాకెందుకు చెప్పలేదు మరి నువ్వు డ్రైవ్ చెయ్యను అని? నువ్వు డ్రైవ్ చేయవలసిన అవసరం ఏముంది అసలు, నీకసలు బుద్ధి లేదు. తిడుతున్నట్లుగా ఉన్నాయి ఆ మాటలు. కానీ ఆ మాటలెంతో మెత్తగా ఉన్నాయి. ఆ స్వరంలో మనసుని బుజ్జగించే లాలన, ప్రతి అక్షరంలోనూ అనురాగం ఉట్టిపడుతోంది. సమీరను అతడు క్రింద అడుగుపెట్టనివ్వలేదు. రెండు చేతులతో ఎత్తుకున్నాడు. అయిపోయింది, నాకు అర్థమైపోయింది. ఇండియా అలవాట్ల చొప్పున మమ్మల్ని ఎవరైనా చూస్తున్నారేమోనని చుట్టూ చూశాను. మమ్మల్ని ఎవరూ పట్టించుకోవటం లేదసలు. అలాంటివి వాళ్ళెప్పుడూ చూస్తూనే ఉంటారేమో. అక్కడున్న జంటలన్నీ ఒకరితో మరొకరు చేయి కలుపుకునే నడుస్తున్నారు. రివాల్వింగ్ రెస్టారెంట్ చేరుకునే వరకు సాగర్ చేతుల్లోనే ఉంది సమీర. అక్కడ మళ్ళీ టీ తాగుతూ దూరంగా కనిపించే ఆకాశాన్నంటే భవనాలను, పచ్చటి పూల తోటల్ని, స్కైలాన్ టవర్ కింద ఉన్న అమ్యూజ్మెంట్ పార్క్ని చూశాం. ఆ తరువాత అబ్జర్వేషన్ రిస్క్ మీద నుంచి నయగరా జలపాతాన్ని విద్యుత్ దీపాల రంగురంగుల కాంతుల్లో చూశాం. అబ్బా, ఎంత సుందర దృశ్యమది! చాలా దూరం నుంచి రంగురంగుల ఎలక్ట్రిక్ లైట్స్తో మొత్తం జలపాతాన్ని ఇల్యూమినేట్ చేస్తున్నారు. ఎరుపు, నీలం, ఊదా, లేత ఆకుపచ్చులో నీలం కలిసిపోయిన లాంటి షేడ్. ఆ రంగులన్నీ హోరున దూకే జలపాతంతో శృతి కలిసి నాట్యం చేస్తూ ఎప్పటికప్పుడు తమ తమ స్థానాలు చేరుకుంటున్నాయి. జలపాతాల క్రింద ఉన్న కొండల మీద తెల్లని వెలుగులు గుమ్మరిస్తున్నారు. అంచేత ఆ కొండలు మంచు కొండల్లా ఉన్నాయి. శివుని జటాజూటం నుంచి విముక్తమై హిమ పన్నగం మీదకు ఉరికే గంగా భవాని విశ్వరూపం ప్రత్యక్షమవుతోంది ఆ జలపాతపు ఉద్ధృత నాట్యంలో. శివుని మూడవ కంటి మంటలనంటి ఎర్రబడ్డాయా ఈ జలధారలు? జటాజూటంలోని కపిల వర్షాన్ని కలిగిస్తూ వింత వింత రంగులు సంతరించుకుంటున్నాయా అనేలా అంతటి ఉద్ధృతాన్ని నిశ్చలంగా సహిస్తున్నదా సహిస్తున్నాడా ఆ హిమవంతుడు? నా ఆలోచనలకి నాకే నవ్వొచ్చింది. ఏమిటి నా ఊహలు? ఇక్కడ అమెరికన్లకి కానీ కెనడియన్లకి కానీ గంగావతరణం కథ ఎలా తెలుసు? అందుకనుగుణంగా ఈ విద్యుత్ కాంతులు ఎందుకు ప్రసరింపచేస్తారు? అందం ఆ వస్తువులో ఉండదు, ఎప్పటికీ చూసే కంటిలో ఉంటుంది. ఆ ఒడిలో, ఆ తీవ్రతలో ఎంత ఆకర్షణ! విశ్వ చైతన్యమంతా ఏకమై హోరున రా రా ఈ మహాశక్తిని దర్శించు అని కోటి చేతులతో ఆహ్వానిస్తున్నట్లుగా ఉంది. నా ఊహల్లోంచి తెప్పరిల్లి పక్కకు చూశాను. సాగర్ హృదయం పైన వాలి ఉంది సమీర. సాగర్ కొంచెం పొట్టి కావటం వల్ల సమీరా సాగర్లిద్దరూ ఇంచుమించు ఒకే ఎత్తులో ఉన్నారు. సాగర్ వంగి సమీర బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. అప్రయత్నంగా సాగర్ చూపులు నా చూపులతో కలుసుకున్నాయి. నేను ముఖం తిప్పుకున్నాను. సమీరా సాగర్లను అలా చూడటం నాకేమీ వింతగా తోచలేదు. అమెరికా వచ్చాక ఎక్కడ పడితే అక్కడ అలాంటి జంటలను చూడటం అలవాటైపోయింది. సమీరా నా దగ్గరకొచ్చి ఇంక పోదామా అంది. మౌనంగా బయలుదేరాను. స్కైలాన్ టవర్లోనే మరో ఫ్లోర్లో ఉన్న గిఫ్ట్ షాప్కి తీసుకెళ్ళింది సమీరా. ఎలివేటర్స్ మాత్రమే కాక ఎస్కలేటర్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత హోటల్కి వచ్చేశాం. సమీరా గాఢంగా నిద్రపోతోంది. నాకు నిద్ర రావటం లేదు. నాన్నగారు నాకు అప్పచెప్పిన పని నేను చెయ్యలేనేమో అనే అధైర్యం కలుగుతోంది. ఒకసారి సాగర్తో మాట్లాడాలనుకున్నాను. ఇంత రాత్రివేళ అని సంకోచం కలిగింది. కానీ పెద్దదాన్ని నాకేమిటి అనుకున్నాను. అదీగాక సాగర్తో ఒంటరిగా మాట్లాడాలంటే ఇంతకంటే మంచి సమయం నాకు దొరకదు. సాగర్ రూమ్ మా రూమ్ పక్కనే ఉంది. వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాను. తలుపులు వెంటనే తెరుచుకున్నాయి. కొంచెం ఆశ్చర్యంగా నిద్రపోలేదా అన్నాను. మీరొస్తారని తెలుసు, మీకోసం ఎదురు చూస్తున్నాను. తెలుసా? ఎలా?
ఇందాక సమీరా నేను దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు మీ కళ్ళు చూశాను. నాకు నిజంగా భయం వేసింది. సమీరను వదిలేసేవాడినేమో కూడా. కానీ తనను కష్టపెట్టడం ఇష్టం లేక. సమీరను మీరు ప్రేమిస్తున్నారా? నాకు తెలీదు. అంటే తను నేను ఎలాగో ఎందుకో సన్నిహితంగా వచ్చాం అంతే. సమీరను పెళ్లి చేసుకోగలరా? చేసుకోలేను. ఆ అవకాశం లేదు. అది సమీరకు తెలుసు. నేనే చెప్పాను. ఇదంతా మీ భార్యకు ద్రోహం కాదా? అంతకంటే ఆవిడకు విడాకులిచ్చి మీకు కావలసిన వాళ్లతో ఉండరాదు? నా భార్య విడాకులు కోరితే తప్పకుండా ఇచ్చేవాడినే, కానీ కోరటం లేదు. ఆవిడకు నేనంటే చాలా ప్రేమ. నాకు అఫైర్స్ తనకు తెలుసు. వాటి గురించి పట్టించుకోదు. మా వివాహం విచ్ఛేదం కాకుండా ఉంటే చాలునని కోరుకుంటుంది. తనకి నేను కష్టం కలిగించలేను. అదీగాక మాకొక బాబు పాప ఉన్నారు. వాళ్ల క్షేమం కూడా నాకు కావాలి. నాకు కోపము గౌరవము రెండు కలుగుతున్నాయి. కోపం అతని నిర్లక్ష్య వైఖరికి, గౌరవం అతని నిజాయితీకి. సమీరని నాతో తీసుకుపోదామనొచ్చాను. తీసుకెళ్ళండి, అదే తనకి చాలా మంచిది. అతని కంఠంలో జీర లేకపోలేదు, కానీ చాలా సిన్సియారిటీ వినిపిస్తోంది. మీ సహకారం కావాలి. మీరు వెళ్ళమని చెప్పాలి. అది నా వల్ల కాదు. నన్ను ప్రేమించే వాళ్ళని నేను కష్టపెట్టలేను. నాకు కోపం వచ్చింది. ఎంతసేపు నేను ప్రేమించే వాళ్ళని అనే అంటారు. మీరు ప్రేమిస్తున్న వాళ్ళు ఎవరూ లేరా? మీకసలు ప్రేమ అంటే ఏమిటో తెలీదా? ఎందుకు తెలీదు? నా మనసులో ఉన్నదంతా ప్రేమే. ఈ లోకాన్నంతటినీ, ఈ పచ్చని మైదానాలన్నీ అన్నింటినీ టీవీగా తలెత్తి నిలబడే ఆ కొండల్ని, విశాలమైన సరస్సుల్ని, అనంతమైన సాగరాన్ని, ఉధృతమైన జలపాతాల్ని అన్నింటినీ అందర్నీ ప్రేమిస్తున్నాను. ఇంతవరకు నేను ఏ ఆడపిల్లని నా జీవితంలోకి ఆహ్వానించలేదు. వాళ్లే వస్తున్నారు. నేను తిరస్కరించలేను. నాకు కోపం వస్తోంది. ఎంత కోపం వచ్చినా అతన్ని దుర్మార్గుడని నిందించలేకపోతున్నాను. ఒక విధంగా అతనేమీ అనలేకపోతున్నాను. ఒక అక్కగా నేను సమీర జీవితాన్ని గురించి మాత్రమే భయపడుతున్నాను. ప్రాక్టికల్ లైఫ్కి అతని చెప్పే మాటలకి అసలు సంబంధమే లేదు. ప్రాక్టికల్ లైఫ్ అంటే ఏమిటి? ప్రాక్టికల్ లైఫ్ని ఏ విధంగా ఎంతవరకు ఉపయోగపడుతుందని మీరు ఇందాక నయగరా ఫాల్స్ చూస్తూ అలా ఉండిపోయారు. ఆ రంగురంగుల విద్యుత్ కాంతులన్నీ ఇల్యూజన్స్ అని మీకు తెలీదా? మరి ఆ రంగుల నుండి విడదీసినట్టి నీటి రంగు ఊహించటానికి ప్రయత్నించారా? ఆ మాటకొస్తే ప్రతి సూర్యోదయము, సూర్యాస్తమయము, సప్తవర్ణాల ఇంద్రధనుస్సులు ఇవన్నీ ఇల్యూజన్స్ కావా?
వాస్తవిక సత్యాలు, శాస్త్రీయమైన సత్యాలు ఈ రంగురంగుల కలలకి అతీతమైనవని మనకు తెలీదా? కానీ ఈ రంగులు, రుచులు మన కళ్ళ ముందు లేకపోతే మన జీవితాలు ఎంత నిస్సారంగా ఉండేవి. విభ్రాంతితో వింటున్నాను. అతని మాటల్లో నిజాన్ని కాదనలేకపోతున్నాను. కానీ మీరు ఇంతమంది ఆడపిల్లలతో ఇలా వాళ్ళంతా బాధపడటం లేదు. ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నేను ఎవ్వరినీ ఆహ్వానించలేదు, ఎవరినీ బాధ పెట్టడం లేదు అన్నట్లు మీరంతా శ్రీకృష్ణుణ్ణి దేవుడని ఎందుకంటున్నారు? అతను ఆ పాయింట్ వైపు డ్రైవ్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడో అర్థమైంది నాకు. అతనితో మరికొంచెం సేపు మాట్లాడితే నేనేమైపోతానో అని భయం వేసింది. అంత కన్విన్సింగ్గా ఉంది అతని వాయిస్. అకస్మాత్తుగా తూర్పు పడమర సినిమా గుర్తొచ్చింది. శరీరం జలధరించింది. భయపడకండి, అజ్ఞానం భయానికి మూలం. మన జ్ఞానంలో మనముంటే దేనికి భయపడక్కర్లేదు. అతడు నేను నోరు మెదపకుండానే నా ఊహలు చదివేస్తున్నాడు. అఖండమైన తెలివి. ఆడపిల్లలు ఇతణ్ణి ఎందుకింతగా ప్రేమిస్తున్నారో అర్థమైంది. లేచి మా గదిలోకి వచ్చేశాను. సమీర హాయిగా నిద్రపోతోంది. నిద్రలో కూడా దాని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నట్లుగా ఉన్నాయి. దానికింత ఆనందాన్ని, సంతృప్తిని, శాంతిని ఇయ్యగలిగిన ఈ అనుభూతి అబద్ధమా, నిషిద్ధమా ఏమో. దీనికి బుద్ధి చెప్పి ఇంటికి తీసుకుపోవాలని వచ్చిన నేనే అయోమయంలో పడిపోయేలా ఉన్నాను. ఆ మర్నాడు ముందుగా క్వీన్ విక్టోరియా పార్కుకు వెళ్ళాం. దూరంగా స్కైలాన్ టవర్ కనిపిస్తోంది. ఎత్తుగా ఎటు చూసినా పచ్చదనం, తెలుపు, ఎరుపు, పసుపు రంగులలో రకరకాల పూలు, కళ్ళ పండువగా వంపులా అవి. డాలియాలలో వింత రకాలు, కలువలలో కొత్త రకం మెట్ట కలువలా ఏమో. ఎక్కడ చూసినా జంటలుగా స్త్రీ పురుషులు. ఎవరూ మరొకరిని పట్టించుకోరు. ఎవరి లోకం వారిది. ఇంటర్నేషనల్ బౌండరీ దాటి కెనడియన్ వైపుకు వెళ్ళాం. నయగారా ఫాల్స్లో అందమైన భాగం కెనడా వైపే ఉంది. అటువైపు ఈ జలపాతాన్ని హార్స్ షూ ఫాల్స్ అంటారు. గుర్రపు నాడా ఆకారంలో వంపు తిరిగి ఉంటుంది. అందుకని రాత్రి రంగురంగుల విద్యుత్ దీపాల కాంతులలో కంటే ఏ రంగులు లేకుండా మరింత మనోహరంగా ఉంది ఆ దృశ్యం. ఎడతెగక మహోద్ధృతంగా దూకే జలధారలు, ప్రకృతి ఏది మహానంద పారవస్యంలో నగ్నంగా నృత్యం చేస్తున్నప్పటి మనోహరత్వం. ఆ వేగానికి నీటి తుంపర్లతో ఏర్పడిన మిస్ట్ మబ్బుల్లా చాలా దూరం ఆవరిస్తోంది. సాగర్ తన కోటు తీసి సమీరకు తొడిగాడు. అప్పుడు కానీ నాకు తెలియలేదు సన్నగా వానజల్లు పడుతోందని. సమీర పెదవుల మీద కృతజ్ఞత సూచించే చిరునవ్వు. అక్కడి నుంచి రెస్టారెంట్కి వెళ్ళాం. బ్రెడ్ టోస్ట్ తింటున్నప్పుడు, సారీ, నా పర్సు ఆ కోటు జేబులో ఉంది అంటూ ముందుకు వంగి సమీర తొడుక్కున్న కోటు జేబులోంచి తన పర్సు తీసుకున్నాడు. టీ తాగాక మళ్ళీ మరోసారి సారీ, అవతల జే అవతల వైపు జేబులో నా సిగరెట్లున్నాయంటూ ఆ జేబులోంచి సిగరెట్లు తీసుకున్నాడు.
ముగ్గురం కారు వైపుకు నడుస్తున్నప్పుడు సమీరా కృత్రిమ కోపంతో, ఇంకా తీసుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా అంది. లేవు, ఇవన్నీ పెట్టేయాలి అంతే అంటూ సిగరెట్ ప్యాకెట్ ఒక జేబులోనూ పర్స్ మరో జేబులోనూ పెట్టేశాడు. మళ్ళీ తీసుకోవాలా? అవసరమైనప్పుడు. నేను కూడా నవ్వు ఆపుకోలేకపోయాను, నవ్వేశాను. సాగర్ మెరుస్తున్న కళ్లతో చూశాడు. ఆ తర్వాత టేబుల్ రాక్ అబ్జర్వేషన్ ప్లాజాకి వెళ్ళాం. టన్నెల్స్ ద్వారా జలపాత మట్టానికి దిగువగా ఏర్పాటు చేశారు. జలపాతాన్ని చాలా దగ్గరగా చూడటానికి వీలుగా రెయిన్ కోట్స్ వేసుకుని వెళ్ళాం. టన్నెల్స్లోంచి వెళ్తుంటే నీటి తుంపరలు మీద పడతాయి. అవి నయగారా జలపాతపు నీటి బిందువులు అనుకుంటే ఏదో అద్భుత భావన. టన్నెల్స్లోంచి బయటపడగానే అతి దగ్గరగా ప్రత్యక్షమవుతుంది జలదేవత ఉద్ధృత విశ్వరూపం. ఆ అపూర్వ జలపాతపు బాహిర్ స్వరూపాన్నే కాక దాని హృదయాన్ని సహితం దర్శిస్తున్న అనుభూతి. సమీ, ఎంతటి ప్రగాఢమైన ఆకర్షణ, ఏమి విచిత్ర సౌందర్యం! హద్దు పద్దు లేని ఆకాశంలో ఎలా ఎలుగెత్తి పిలుస్తున్నాయో ఈ అందాలు. వీటిలో పడి చస్తేనేం? ఒక విధమైన ఉద్వేగంతో ముందుకు అడుగు వేశాను. భయంతో నా చెయ్యి పట్టుకుంది సమీర. జాగ్రత్త అక్కయ్యా, అక్కడ చైన్స్ ఉన్నాయనుకో, అయినా అంత దగ్గరగా వెళ్లకు. ఏం వెళ్తే? ఇంతటి అందాన్ని ఆనందాన్ని దగ్గరగా అనుభవించాక చస్తేనేం? సమీరా భయంగా చూసింది. నా చెయ్యి పట్టుకుని బరబరా ఈడ్చుకొచ్చినట్లు అక్కడి నుంచి లాక్కొచ్చేసి ఆయాస పడిపోతూ, హమ్మయ్యా, ప్రమాదం దాటిపోయింది. నీ ధోరణి చూస్తే నిజంగా ఆ జలపాతంలోకి దూకేస్తావేమోనని అనిపించింది. అలా దూకిన వాళ్ళు ఉన్నారట అంది. ఉండనే ఉంటారు, పెద్ద ఆకర్షణలో పడి మునిగిపోయేవారు. సమీరా సాగర్ ఇద్దరూ నా వైపు చూశారు. ఇద్దరికీ నా మాటలు అర్థమయ్యాయి. సాగర్ ముఖం మీద మబ్బులు, సమీర కళ్లల్లో చిరుజల్లులు. మెయిడ్ ఆఫ్ the Mist వెళ్దామా అన్నాడు సాగర్. అది బోట్ పేరు. నది మీదుగా జలపాతానికి మరికొంత సన్నిహితంగా తీసుకెళ్తున్నది. వద్దొద్దు అంది సమీర భయంగా. ఏం పర్వాలేదు, నేను జలపాతంలో పడిపోను, నిన్ను పడనీయను, వెళ్దాం అన్నాను. జలపాతానికి సన్నిహితంగా వెళ్తున్న కొద్దీ బోట్ అటు ఇటు ఊగసాగింది. భయం, ఉల్లాసం, ఒకదానితో ఒకటి పెనవేసుకున్న ఆకర్షణ, శరీరాన్ని పులకింపజేసే చిరుచిరు నీటి జల్లులు, మొత్తం బోట్నే కమ్మివేసేలా ఉన్న నీటి తుంపరల మబ్బులు. ఆ తరువాత మెరైన్ ల్యాండ్ వెళ్ళాం. అక్కడ మిగిలిన డాల్ఫిన్ షోలతో పాటు అత్యంత ప్రమాదకరమైన తిమింగలాల చేత నిర్వాహకులు చేయించిన ఫీట్స్ కూడా చూసి కారులో తిరుగుముఖం పట్టాం. చీకట్లో బారులు తీరిన కార్ల విద్యుత్ దీపాల వెలుగులు కొన్ని వెనక్కి, మరికొన్ని ముందుకి. సాగర్ డ్రైవ్ చేస్తున్నాడు. అలసిపోయిన దానిలా సమీర అతని భుజం మీద తలవాల్చి నిద్రపోతోంది. ఆ దృశ్యం చూడటానికి ఎంతో బాగుంది. సమీరని ఇక్కడి నుంచి తీసుకుపోదామనుకుంటే దానికంటే ముందు నాకే బాధగా ఉంది. కానీ తప్పదు.
ఆ మరునాడే సంభాషణ ప్రారంభించాను. నేనిక్కడ ఎక్కువ రోజులు ఉండటానికి వీల్లేదు సమీరా. నేను ఎందుకు వచ్చానో తెలుసా? ఊహించాను. నీ సమాధానము నేను ఊహించగలను. కానీ ఒక్క విషయం ఆలోచించు. నయగరా ఎంత అందంగా ఉన్నా దాన్ని మనం ఏ విధంగానూ యథాతథంగా ఉపయోగించుకోలేం. దానికి మనం లొంగిపోతే అది మనల్ని మింగేస్తుంది. దానిపైన మనం ఆధిపత్యం సంపాదిస్తే ఆ ఉధృతాలను మన ఇంటి వెలుగులుగా మార్చుకోవచ్చు. ఆ తిమింగలాలు చూడు, మనం కళ్ళు మూసుకుని సముద్రంలో దిగితే క్షణంలో మనల్ని నమిలేస్తాయి. నేర్పుగా బంధించి లొంగదీసుకుంటే చెప్పినట్లాడుతున్నాయి. ప్రకృతికి మానవుడికి ఎప్పుడూ సంఘర్షణే. ప్రకృతికి లొంగిపోయినవాడు నాశనమవుతున్నాడు. దీనిని లొంగదీసుకున్నవాడు మానవజాతి చరిత్రను మరో అడుగు ముందుకు నడిపిస్తున్నాడు. నిజం, నిజం, నిజం నాకు తెలుసు. నా దారి మంచిది కాదు. కానీ సాగర్ని వదిలి ఉండలేను. ఉండాలి, తప్పదు. ఇవాళ కాకపోతే రేపు, కాకపోతే ఎల్లుండి, లేదా మరి కాస్త దూరం, అంతే. అప్పుడు అప్పుడు ఏం చేస్తావు సమీరా? ఏడ్చి ఏడ్చి పిచ్చిదానివైపోతావు. లేకపోతే ఆ నయగారా జలపాతానికి నీ జీవితాన్ని అర్పిస్తావా సమీరా? అసలు నీకు తోడుగా ఎవ్వరూ ఉండరు. ఎవరి దగ్గర నుండి ఒక్క సానుభూతి వాక్యం కూడా నీకు దొరకదు. నీ సాగర్ మాత్రం తన మనుషులతో ఆడుకుంటూ హాయిగా ఉంటాడు. అక్కయ్య, నీకు తెలుసు ఆ నిజం. సాగర్ని నేను అర్థం చేసుకున్నాను. అతడు ఏ రకంగానూ నిన్ను మభ్యపెట్టలేదు. వద్దు సమీ, నయాగరా అందాలు దూరం నుంచి చూసి ఆనందించాలి. ఆ ఆనందపు అనుభూతులు మనసులలో నింపుకోవాలి. అంతేకాని దానిలో దూకి చావాలనుకోకూడదు. ఆ విషయం నువ్వే చెప్పావు నాకు నిన్న. సమీర తన పెద్ద కళ్ళతో బేలగా చూసింది. ఆ కళ్ళ నిండా నీళ్లు. అది నన్ను చెయ్యి పట్టుకుని బరబరా బయటికి ఈడ్చుకురావటం గుర్తుకొచ్చింది. ఇప్పుడు నేను అదే పని చెయ్యాలి. సమీరలో బలహీనమైన ఈ క్షణాల్ని నేను చేయిజారనీయలేదు. చకచక నాకు తోచినట్లు సామాన్లు సర్దేశాను. వెంటనే టికెట్ బుక్ చేయించి రిజర్వేషన్ ఫోన్లో కన్ఫర్మ్ చేయించాను. దాని చెయ్యి వదలకుండా టాక్సీలో కూలేసి ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చేశాను. అప్పటికే అక్కడ సాగర్ ఉన్నాడు. నాకు చాలా ఆనందం కలిగింది. నా ఆలోచన సాగర్కి చెప్పినా అతడు ఏ ఆటంకమూ కలిగించలేదు. నిర్లక్ష్యంతో ఊరుకోనూ లేదు. అతడిలో ఏదో ఆర్ద్రత ఉంది, స్నేహశీలత ఉంది. Thank you Sagar అని నేనే అతడికి చెయ్యి అందించాను. స్నేహపూర్వకంగా నా చెయ్యి అందుకుని వదిలేశాడు. నా భుజం మీద వాలిపోయిన సమీరను చెయ్యి పట్టుకుని తన మీదికి లాక్కుని గట్టిగా ముద్దు పెట్టుకుని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కళ్ళు రెండు కన్నీటి తెరలతో మసకబారిపోయి గుడ్డిదానిలా ఉన్న సమీరను చెయ్యి పట్టుకుని విమానంలోకి నడిపించుకుని వెళ్ళాను. సమాప్తం. నయగర కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.